మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలను మీకు శుభం కలుగునుగాక. అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. దేవుని వాక్యం మనం నిలబెట్టి నడిపిస్తూ ముందుకు తీసుకుని వెడుతూ ఉంది. ఒక సంఘటన మీ జ్ఞాపకం చేస్తాను. అదేమిటంటే, సమస్యలు, శత్రువులు, ఇరుకులు, ఇబ్బందులు వచ్చినప్పుడల్లా మనం అనుకునే మాట ఏమిటంటే, నాకు బలం ఉంది, నాకు ఆస్తి ఉంది, నాకు తెలివితేటలు ఉన్నాయి అంటూ చాలాసార్లు మన దగ్గర ఉన్న వనరులను జ్ఞాపకం చేసుకొని తెలివి కానీ, డబ్బు కానీ, పరపతి కానీ, ఆరోగ్యం కానీ, నేర్పరితనం మీద ఆనుకుని మనం జయించగలం అని చాలాసార్లు అడుగులు వేస్తాం. కొన్నిసార్లు ఏమో అనుకూల పయనం సాగుతుంది, మరి కొన్నిసార్లు ఏమో అంతా నిష్ప్రయోజనమై ఊహించి కాస్త తారుమారై జీవితం తల్లకిందులవుతూ ఉంటుంది. అలా జరిగినప్పుడు ఆయన ఒక చక్కని మాట చెప్పాడు కీర్తనాకారుడు. నలభై నాలుగవ కీర్తనలో మూడో వాక్యంలో ఇలా రాయబడి ఉంది. అదేమిటయ్యా అంటే, వారి బాహు వారికి జయమియ్యలేదు, వారి చెయ్యి వారి బలం వారికి జయమివ్వలేదు, నీవు వారిని కటాక్షించితివి గనుక నీ దక్షిణ హస్తబలమే, నీ బాహువే, నీ ముఖకాంతే వారికి విజయం కలుగచే. విజయ రహస్యం ఇక్కడ రాయబడింది. వాళ్ళంతా ఊహించారు కదా, మాకు బలం ఉంది, డబ్బు ఉంది అంటూ చాలాసార్లు మనం కూడా పర్వాలేదు, జయించగలం, నడవగలం, వ్యాపారం చేయగలం అని అనుకుంటూనే ఉంటాం. ఫరో అనే ఒక రాజుగారికి విస్తారమైన సైన్యం ఉంది, రథాలు గుర్రాలు గొప్పవి. కానీ దానితో మేము కార్యాన్ని చేయగలమని ఇశ్రాయేలు అనే దేవుని ప్రజల కొరకై విడగొట్టబడిన సముద్రంలో నడిచి వెడుతూ వచ్చారు. వారికంటే మన బలం గొప్పది కదా అనుకుంటూ వెళితే మధ్యలోకి వెళ్ళాక దేవుడు ఆ సముద్రాన్ని ఒక సేవకుని ద్వారా కలిపేటట్టుగా చేయి పైకి ఎత్తించాడు. విడిపోయిన సముద్రం కలిసిపోతే గుర్రాలు అక్కడకరాల, రథాలు మిగలలేదు, శీలలు ఊడిపడ్డాయి, చరిత్రంతా తారుమారయ్యింది. ఇతనికే కాదు, మన జీవితంలో కూడా చాలాసార్లు ఇలాగే అవుతాయిగా. మన పరుగు సాగకుండా శీలలు ఊడిపోతాయి, మనకు ముందుకు వెళ్ళలేక గుర్రాలు అలసిపోతాయి, మన తెలివితేటలని తలకిందులు అయిపోతాయి. కానీ దేవుడు ఏమంటున్నాడో తెలుసా? ఒక వ్యక్తి దేవునిని నమ్మి దేవునిపై ఆధారపడితే ఆయనట వారిని కటాక్షిస్తాడు అని రాయబడింది. మరలా చదువుతాను, నీవు వారిని కటాక్షించితివి గనుక. దేవుడు ఎప్పుడైతే వారిని కటాక్షించాడో వెంటనే ఆయన హస్తం తోడై ఉందట, ఆయన బాహు చాపబడిందట, ఆయన ముఖకాంతి విజయం కలుగజేసింది.
ఈ మూడు వాళ్ళకు విజయం కలుగజేసినట్టుగా మనం గమనిస్తూనే ఉన్నాం. ఈ శుభవేళ ఈ మాటలు విన్నాకైనా ఒక క్షణం ఆగి మనం ఆలకిస్తే మన జీవితంలో అపజయం ఎందుకు వస్తుంది? రాజులంతా తలకిందులవులా, రమణులంతా కనబడకుండా పోలా, బలం అనుకున్న గొలియాతు నాది అనుకున్నవాడు ఏమైపోయాడు? ఫరో సైన్యం ఏమైపోయింది? నాది అధికారం, నా చేతిలో నుంచి మిమ్మల్ని ఎవరు విడిపించగలరు అంటూ మహారాజులంతా తన బిడ్డలను తీసుకుని వెళ్ళి దేవుని బిడ్డలని తిన్నగా అగ్నిగుండంలో వేశారు. ఏమయ్యింది? సింహ బోన్లో వేశారు. వాళ్ళ బలం ఏమయ్యింది? జాగ్రత్త సహోదరుడా, మనం దేవుని చేతిలో ఉంటే, దేవుని ఆశ్రయిస్తే, ఆయనపై ఆనుకుని నడక మొదలు పెడితే ఆయన మనల్ని కటాక్షిస్తాడు. ఇప్పుడు నేను మీకు తేటగా చెప్పే మాట ఏమిటంటే, నీకు దేవుని కటాక్షం ఉంటే నీ మనుగడ దీవెనకరంగా ఉంటుంది. దేవుని కటాక్షం నిన్ను ఆవరిస్తే ఆయన హస్తం నీ తోడు వస్తుంది, బాహు నీ కొరకు ఎంత దూరమైనా చాపబడుతుంది, చీకటి లేకుండా ముఖకాంతి ప్రకాశమానంగా ప్రకాశిస్తుంది. ఆ తర్వాత నీవు గొప్ప విజయాన్ని చూస్తావుగా. కనుక ఈ రోజైనా నువ్వు దేవుని ఎరిగిన వ్యక్తిలాగా, దేవునితో నడిచే వ్యక్తిలాగా పయనాన్ని సాగించి ఆయన కొరకు ఎదురు చూస్తూ ఆయనపై ఆధారపడి నీవు స్తుతిస్తూ అడుగులు ముందుకు వేస్తే, ఆయన నిన్ను నీ కుటుంబాన్ని కటాక్షిస్తే నీ పయనంలో అపజయం ఉండదుగా, నీ కుటుంబాల్లో చికాకులు ఉండవుగా, నీవు పట్టాను అనుకుని చినిగిన సంచిలో సంపాదన వేసినట్టు ఉండకూడదుగా. ఈ మాటలు విన్నాకైనా ఒక క్షణం ఆయన బాహు నాకు కావాలి, ఆయన హస్తం నాకు మేలు చేయాలి, ఆయన కాంతిలో నేను నడిపించబడాలి అని కోరుకుంటూ ఆయన వైపు తిరిగి దయచేసి నీవు మమ్మల్ని కటాక్షించయ్యా అని అడిగి చూడండి, అద్భుతం జరుగుతుంది. పరిశుద్ధులను ప్రేమమడిన ప్రభు వందనాలయం. బిడ్డలను దీవించండి, కుటుంబాన్ని ఆశీర్వదించండి. నీ కనికరం ఆ కుటుంబం మీద ఉండాలి. పిల్లల కొరకు ప్రార్థిస్తున్నాం, చదువులు, ఉద్యోగం, ఆరోగ్యం, క్షేమం, అలాగే పెద్దల క్షేమం కొరకు, కావలసిన ఆరోగ్యం కొరకు, సంతానం లేని వారి పట్ల కూడా కనికరించి కటాక్షించండి. అప్పుల్లో విడుదల కావాలి, విడిపోయిన కుటుంబాలు కలపబడాలి, ఆ ఇంట్లో శుభకార్యాలు జరగాలి, దేహానికి ఆరోగ్యం ఉండాలి, రక్షణ భాగ్యంతో కూడా ప్రార్థనా జీవితంలో వర్ధిల్లగలగాలి. వాళ్ళు చేస్తున్న పనిలోనూ జీవనోపాధి విషయంలో తోడుగా ఉంటూ మరింత ప్రార్థనా పరిచర్యలో నడిపించి నీ కటాక్షము ద్వారా వారు దీవెన పొందుతూ సాగే కార్యం చేయమని మా ప్రార్థన కోరుకునే వారందరికీ మేలు చేయండి. యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.